ఈడైతే దేనికి పనికిరాడు అనుకున్నా, కానీ ఫర్ the first time అయితే పనికొచ్చాడు. అసలు ఈడేం పని చేశాడంటే వీడియో ఎండ్ వరకు చూడండి, చెప్తాను. ఫస్ట్ అయితే మీరు మామూలుగా అయితే సపోర్ట్ చేయదన్నమాట. నేను పెట్టిన ట్రైన్ వీడియో వచ్చేసి దగ్గర దగ్గర 10 లక్షల మంది అయితే చూశారు. సో మనం ఇంకా మెయిన్ మ్యాటర్ లోకి వచ్చేస్తే, మనమైతే స్కూల్ ఉన్నప్పుడు యాక్చువల్ గా గ్రౌండ్ అయితే వస్తా ఉన్నాము. ఇంకా ఈ రోజు అయితే సండే, రాకుండా ఉంటామా? తప్పకుండా వస్తాం కదా. సో అలాగే అయితే మా సార్ అయితే పిలుచుకొని వచ్చాము. సో ఆ సార్ ఎవరో వీడియో ఎండ్ వరకు చూడండి, చెప్తాను. సో యాక్చువల్ గా చెప్పాలంటే నేను మా వాడు ఇద్దరం అయితే గ్రౌండ్ అయితే వచ్చాము. సో ఇంకా ఇద్దరమే ఉన్నాం కదా, సార్ కి ఫోన్ చేద్దామని సార్ కి అయితే ఫోన్ చేశాము. ఇలా సార్ కి ఫోన్ చేసామో లేదో వస్తాను రా అన్నాడు. ఇంకా సార్ వచ్చే లోపల ఆడుకుంటూ ఉందామని ఆడుకుంటూ ఉంటే సడన్ గా ఫోన్ అయితే కింద పడిపోయింది, బాల్ తగిలైతే. ఇంకా సార్ వచ్చారో లేదో అప్పుడే బౌలింగ్ వేయడం అయితే స్టార్ట్ చేసేసా. నేను ఎంత ఫాస్ట్ బౌలింగ్ వేస్తున్నా కూడా మా సార్ అయితే చాలా ఈజీగా అయితే ఆడుతున్నారు. సో మేము పెట్టుకున్న రూల్స్ ఏంటంటే, ఫస్ట్ అయితే డాట్ బాల్ అవుట్ అన్నమాట. ఇంకా సెకండ్ రూల్ వచ్చేసరికి డైరెక్ట్ క్యాచ్ అవుట్ అన్నమాట. సో ఫైనల్ కి అయితే మా సార్ కి ఒక్క బాల్ కూడా డాట్ చేయలేకపోయాము అవుట్ చేయడానికి అయితే. సో ఇంతకు ఆ సార్ ఎవరంటే మా ఫిజికల్ సార్ అన్నమాట. సో ఫైనల్ గా మా ఫిజికల్ సార్ అయితే బాల్ ఇరికిచ్చి పెట్టేశారు. ఇంకా అది తేవడానికి అయితే మా చెడ్డి మ్యాన్ అయితే బయలుదేరారు అనమాట. సారీ సారీ, చెడ్డి మ్యాన్ కాదు, సూపర్ మ్యాన్. ఇంకా అదనమాట. సో గైస్, మన ఛానల్లో అయితే లాంగ్ వీడియోస్ కొంచెం లేట్ అయితే వస్తాయి, కానీ రావడం మాత్రం పక్కా. సో అదనమాట గైస్ ఈ వీడియోకి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా చాలా వీడియోస్ అయితే వస్తున్నాయి.
Okay bye.